Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎగ్జామ్ సిరీస్ 2024లో భాగంగా మీరందరూ కూడా మూడవ తరగతి, నాలుగవ తరగతి, ఐదవ తరగతికి సంబంధించి మంచిగా ప్రిపేర్ అవ్వాలండి. చాలా మంచి మార్క్స్ కూడా వచ్చాయి. 50 మార్క్స్కి 40 మార్క్స్ ఎబో కూడా చాలా మందికి రావడం జరిగింది. ఈ షార్ట్ పీరియడ్లో చిన్న క్లాసెస్ అని నిర్లక్ష్యం చేయొద్దు. సో తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఎగ్జామ్స్ అనేవి అయిపించడం జరిగింది. ఈరోజు మనం మరలా కూడా సాయంత్రం, ఈరోజు సాయంత్రం అంటే దాదాపు 7 గంటలకి EVS అనే ఎగ్జామ్ జరగబోతా ఉంది. 3, 4, 5 తరగతులకు సంబంధించిన EVS అనేది చాలా అంటే చాలా సులభంగా ఉంటుంది. తప్పనిసరిగా బిట్లు పడే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి మీరు చాలా సులభంగా చదువుకోవడానికి మీరందరూ కూడా మనకి నాలుగో తరగతి EVS text book ఇట్లా ఉంది, అలాగే ఐదవ తరగతి టెక్స్ట్ బుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా అవర్ వరల్డ్ అనే ఒక కాంబినేషన్తో రావడం జరుగుతుంది. ఫస్ట్ సెమిస్టర్, ఇలాగే సెకండ్ సెమిస్టర్, అలాగే fifth class first semester, second semester, అలాగే థర్డ్ క్లాస్ బుక్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్ రెండు బుక్స్ ఉన్నాయి. చదవాలి, 6 పుస్తకాలు చదవాలి. దీనిలో చాలా సులభంగా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా ఒకసారి అంతా ఓపెన్ చేసి చూడగానే మీ అందరికీ చాలా సులభంగా చదివేయచ్చు. ప్రశ్నలు కూడా సాయంత్రం మనం చూస్తూ ఉంటారు. మీకు దీనికి సంబంధించి ఎగ్జామ్ సిరీస్లో ఎవరైతే చేరారో వారందరికీ ఆల్రెడీ ఫ్రీ ఎగ్జామ్స్ ఒకటి పెట్టడం జరిగింది. అంటే చాప్టర్ వైజ్ టెస్ట్ అని ఒక ఫోల్డర్ ఉంటుందండి. ఆ ఫోల్డర్లో ఫిఫ్త్ క్లాస్ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, అలాగే ఫోర్త్ క్లాస్ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి. అవన్నీ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ తర్వాత మీరు ఈరోజు సాయంత్రం జరగబోయే ఎగ్జామ్స్ రాస్తే తప్పనిసరిగా మీకు మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అప్పుడు ఎగ్జామ్స్లో మంచి మార్కులు వస్తూ ఉంటాయి, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. రేపు పొద్దున మీకు మంచి విజయం సాధించడానికి మన ఎగ్జామ్ సిరీస్ ఎంతగానో తోడ్పడతా ఉంటుంది. మీ అందరికీ ఒక చిన్న విషయం, నేను చేసేది కేవలం 20% అండి. 80% కష్టపడాల్సింది మీరే. కాబట్టి మీరందరూ కూడా పుస్తకాలు ముందేసుకుని చదవండి. మీరు ఏమైతే ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, కొత్తగా పుస్తకాలు చదివే ప్రయత్నం చేయొద్దు. మీరు ఏమైతే నోట్స్ రాసుకున్నారో, మీరు ఏమైతే మెటీరియల్ ప్రిపేర్ అవుతా ఉన్నారో అవే నోట్స్ చదవండి. కొత్త పుస్తకాలు, కొత్త మెటీరియల్ జోలికి మాత్రం ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేయమాకండి. చాలా తక్కువ పీరియడ్. సో ఈ రోజుతోటి మనం 3, 4, 5 చాప్టర్ తరగతులు మొత్తం ఫినిష్ చేయబోతా ఉన్నాం. రేపటి నుంచి 6వ తరగతి నుంచి మళ్ళీ మనం ఫినిష్ చేయబోతా మనం రేపు 6వ తరగతి స్టార్ట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ బాగా ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు సాధించండి. మీ టీచర్ జాబ్ సాధించేంత వరకు మీతో పాటు నేను కూడా ప్రయాణం చేస్తా. నేను మీ రాజేష్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.